Hello everyone, welcome back to my channel Little Home Vlogs. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. సో యాక్చువల్గా ఈరోజు సండే రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు సండే కాబట్టి ఏదో ఒక స్పెషల్ ఉండాలని ఫస్ట్ టైం మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి నేను ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. వారైతే అడిగారు నాకు గారెలు తినాలని ఉంది అని చెప్పేసి. సరే ఎలాగో సండే కదా, చికెన్తో కూడా తినొచ్చు కాంబినేషన్గా మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పేసి గారెలు ప్రిపేర్ చేస్తున్నా. అంటే ముందు రోజు నైటే నేను మొత్తం అంటే పిండి అదే రుబ్బది కలుపుకోవడం అదంతా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. అలా అయితే మనకి గారెలు క్రిస్పీగా వస్తాయి అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే నేను ఈ tip ఫాలో అవుతున్నాను అనమాట. మనకి టీ చన్నీ ఉంటుంది కదా, టీ చన్నీని కొంచెం వాటర్లో డిప్ చేసి మొత్తం వాటర్ దానికి అసలు అంటుకోకూడదు, ఏదో అలా తడిగా ఉంటే సరిపోతుంది. ఇంకా దాని మీద మనం పిండి వేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసేసుకుంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంటుకోవడం అలాంటివి ఏటి చేయదు. సో చాలా బాగా వస్తాయి. నాకు ఈ tip అయితే చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది. ఇంకా గారి కూడా సూపర్ సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చేసింది. నాకైతే మా వారు నన్ను చాలా బాగా మెచ్చుకున్నారు. దా అంతకంటే గ్రేట్ థింగ్ ఇంకేముండదు కదా అలా మెచ్చుకునేసరికి. అండ్ నేనైతే ఇక్కడ గారెలకి <clears throat> morning కొన్ని వేసుకొని నెక్స్ట్ ఏమో ఇంకా కొన్ని ఆఫ్టర్నూన్కి అని చెప్పేసి దాచుకున్నాను అనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ చికెన్తో తినొచ్చు కదా బాగుంటుంది అని చెప్పి. అండ్ ఈ tip అయితే డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. నేను కూడా యాక్చువల్గా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. మీకు కూడా ఎవరికైనా గారెలు అసలు రావట్లేదు, షేప్ అవుట్ అయిపోతున్నాయి అనుకుంటే ఈ tip అయితే ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చక్కగా వచ్చేస్తాయి. మార్నింగ్ టిఫిన్కి కాబట్టి దీనికి కాంబినేషన్ నేనైతే కోకోనట్ చట్నీ చేసుకున్నాను. సూపర్ ఉంటుంది కదా అసలు ఈ కాంబినేషను. అండ్ దీని తర్వాత అయితే నేను కొంచెం ఐస్ క్రీమ్ ఎక్కాను అనమాట. నైట్ మా వారు ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇది గెటాక్స్ బ్రాండ్ నుంచి అనమాట. గెటాక్స్లో అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. నేను తింటున్నదైతే ఇప్పుడు సీతాఫల్ ఫ్లేవరు చాలా బాగుంది. కానీ నాకు కొన్ని ఫ్లేవర్స్ అయితే అలా అలా నచ్చవు, కానీ సీతాఫల్ అయితే నాకు భలే నచ్చింది. డబ్బా చూసి చూసి మొత్తం నేనే అవగొట్టేస్తాను, అది నాకు కన్ఫామ్గా తెలుసు. సో అందుకే కొద్ది కొద్దిగా తింటున్నా. మా బాబుకి పెట్టాను, వాడికైతే నచ్చలేనట్టుంది, ఊసేసాడు అనమాట మొత్తం. సర్లే నాకైనా మిగిలింది కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అయ్యామన్నమాట. ఎందుకంటే మా బాబుకి బర్త్డే వచ్చేస్తుంది కాబట్టి సో షాపింగ్ చేద్దాం, చిన్న షాపింగ్ అని చెప్పేసి రెడీ అయ్యి ఈవినింగ్ అలా వెళ్తున్నాము. వాడికైతే ఈ డంగిరి డ్రెస్ వేసాను అనమాట. మా ఫ్రెండ్స్ వాడి బర్త్డేకి ఇచ్చారు, చాలా బాగుంది. కానీ దానికి ఒక బొమ్మ వస్తుంది, అది ఆడు పీకేసి ఏ పిండిలోనో పడేసాడు. అండ్ ఇక్కడ షాపింగ్ మాల్లో ఇద్దరు చిన్నపిల్లలు అంటే బోర్డ్స్ ఉంటాయి కదా! సో, పిల్లలకి డ్రెసప్ చేసి అలా ఉంచితే వాళ్ళతో ఆడుకుంటున్నాడనమాట. మరి వాడికి ఎంత నచ్చిందో ఏటో హాయ్ చెప్పడం, బాయ్ చెప్పడం, ఎళ్లి వాడికి ఆ డ్రెస్ నచ్చినట్టుంది తెగ చూసేస్తున్నాడు. కానీ అలాంటి మోడల్ ఇప్పుడప్పుడే ఏం తీసుకోలేదు మేము. అండ్ కృష్ణాష్టమి మండేనే కాబట్టి ఇక్కడ గోపిక, కృష్ణుడు వేషాలు వేసి బొమ్మలకి పెట్టారనమాట. ఇంకా మేమైతే కృష్ణుడు డ్రెస్ ఏమీ తీసుకోలేదు. అసలు టైం లేదు అని చెప్పేసి. ఇంకా బర్త్‌డే డ్రెస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా సెలెక్ట్ చేసేసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ నాకేమైనా టాపులుంటాయేమో అని చూసా గానీ నాకసలు ఏమీ నచ్చలేదు. ఇంకా తర్వాత మేము ఫుడ్ కోర్ట్‌కయితే వెళ్ళామనమాట. మా ఇంటి దగ్గర ఉన్న ఇదే పెద్ద మాల్ అనమాట. ఇందులో అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి. చాక్లెట్స్, బిస్కెట్స్, పికిల్స్, ఇంకా ఫుడ్ ఐటెమ్స్ అన్నీ ఉంటాయి. నాకు ఈ చాక్లెట్స్ అన్నీ చూసేసరికి అక్కడే కూర్చునిపోవాలనిపించింది. కానీ అదేటి కుదరదు కదా! ఇంకా కేకులు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు అన్నీ ఉన్నాయి. నా కోసమయితే మా వారు అంటే దాహమేస్తుంది అని చెప్పాను. ఇంకా బాదం మిల్క్ అయితే తీసుకుంటానన్నారు. కానీ నేను ఫ్లేవర్స్ చూసాననమాట. నాకేం నచ్చింది ఉందా అని చెప్పేసి చూసాను. ఇక్కడ కేకులైతే భలే ఉన్నాయి. అన్నీ ఫ్రెష్ ఐటెమ్సే రీస్టాక్ చేస్తూ ఉంటారు. నాకు ఈ షాప్‌కి ఎప్పుడూ రాను. రేర్‌గా ఎప్పుడో మాక్సిమం అయితే మా వారు వెళ్తుంటారు. ఏవైనా స్నాక్స్ అవి తీసుకోవడానికి. మా వాడికైతే ఇంకా మూవీకెళ్ళాలని చెప్పేసి స్నాక్స్ అవి కొనుక్కుంటున్నామనమాట. ఇంక మా బుడ్డోడైతే ఇవేదో బన్ తింటాడు కదా అని చెప్పేసి కోకోనట్ బన్ తీసుకున్నాం గానీ, వాడైతే అసలు బన్ ఏమీ ముట్టే ముట్టుకోలేదు. ఇంక మొత్తం అంతా నేనే తినాల్సొచ్చింది బన్ను కూడా. అండ్ దాని తర్వాత ఇక్కడేమో చూస్తున్నాం ఇంకా ఏం కావాలా? ఏం తీసుకోవాలా? అని చెప్పేసి ఏమి ఇంకా టైం ఒకటి లేదు అయిపోతుంది. ఇంకా షాపింగ్ మాల్‌లోనే ఎక్కువ టైం అయిపోయింది. ఇంకేం తీసుకుంటాం అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పి ఆ రెండిటికి బిల్ వేయించేసాము. ఇంకా కేక్‌కినా నేను తీసుకున్న డ్రింక్‌కి బిల్ అయితే వేయించేసామనమాట. సో, ఇంకా బిల్ వేయించేసేసరికి సగం టైం అక్కడే అయిపోయింది. ఎందుకంటే అక్కడే మెక్కేసాము అవన్నీ. చూసారా ఇక్కడైతే పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంది వాళ్ళ బ్యాక్ సైడ్. అండ్ నేనైతే ఇది తీసుకున్నాననమాట. బెజల్ సీడ్ అంటే యాపిల్ ఫ్లేవర్ ఏదో కొత్తగా ఉంది కదా అని చెప్పి ఏమంత టేస్టే లేదు అసలు, నార్మల్‌గా ఉంది. సబ్జా గింజలు ఏసుంది. అదొక్కటి నైంటీ రూపీస్. ఇంకా దాని తర్వాత మూవీలో కూడా ఎంటర్ అయిపోయాము. మా బుడ్డోడైతే ఈసారి లాస్ట్ వరకు ఒక్క గంట ఉంది సినిమా అనగా ఇంకా మొదలెట్టాడు, ఏడవడం స్టార్ట్ చేసేసాడు. ఆయి సినిమాకైతే వెళ్ళాం మేము. అసలు నాకైతే నచ్చలేదు, సీరియస్‌గా చెప్తున్నా. ఏదో యావరేజ్ అన్నట్టుంది. నాకైతే నచ్చే నచ్చలేదు. అలా చూస్తూ ఉన్నాను వెళ్ళాం కదా అని చెప్పేసి, చాలా రేర్‌గా వెళ్తుంటాం కదా అని చెప్పి. మా బుడ్డోడైతే బాగా ఎంజాయ్ చేశాడు. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.